హాయ్ అండి, welcome back to my channel fashions Pranavi. ఈరోజు ఈ వీడియోలో ఆల్తీ బ్లౌజ్ ఇచ్చినప్పుడు మనము దాని నుంచి మెజర్మెంట్స్ ఎలాగ తీసుకోవాలి, ఆ మెజర్మెంట్స్తోనే ఎలాగ కటింగ్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. దానికోసం ఎయిటీ పాయింట్స్ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. అదే ఫుల్ హ్యాండ్స్ అయితేనే వన్ మీటర్ పడుతుంది. ఇక్కడ హాఫ్ హ్యాండ్స్ కాబట్టి ఎయిటీ పాయింట్స్ తీసుకున్నాను. ఇది మనకు ఈ అంచులు అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి, మడత అనేది మన వైపుగా ఉండేటట్టు చూసుకొని మడత వేసుకోవాలి. క్లాత్ ఏమైనా ముడతలుగా ఉంటే ఖచ్చితంగా ఐరన్ చేసుకొని నీట్గా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకు blouse first back part cutting చేసాం. దానికోసం ఇక్కడ ఎడ్జెస్ అనేది ఎక్కువలు తక్కువలు ఉన్నప్పుడు మనం ఇలా ఎల్ షేపు స్కేల్ తీసుకొని ఒక్క లైన్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని ఇది ఇది ఎక్స్ట్రా అనమాట, ఇది తీసేస్తాం మనము. అలా లెవెల్గా చేసేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచు మనము ఖర్చు కోసం డ్రా చేసుకోవాలి. హాఫ్ ఇంచు లైన్ ఖర్చు కోసం వేసుకోవాలి. తర్వాత ఫస్ట్ మనకు బ్లౌజ్ వచ్చేసి హైట్ చూసుకోవాలి. బ్లౌజు హైట్ అనేది ఎలాగ తీసుకోవాలంటే మనం బ్లౌజు మనకిచ్చిన ఆల్తీ బ్లౌజు ఇలాగ పెట్టేసుకొని కరెక్ట్గా పరుచుకొని భుజం మీద ఇక్కడ చూసారా షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి టేపు పెట్టుకొని కింద మనకు బ్లౌజుకు డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ వరకు టేపు పెట్టుకొని కొద్దిగా ఇలా లాగినట్టు పట్టుకోవాలి. పట్టుకొని మనకి ఎంత మెజర్ వచ్చిందో చూసుకోవాలి. ఇక్కడ నాకు బ్లౌజు హైట్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ వచ్చింది. అదే ఫోర్టీన్ ఇంచెస్ అదే ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర ఒక్క మార్కింగ్ పెట్టేసుకోవాలి. అదే ఫోర్టీన్ ఇంచెస్ ఇంకో మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలాగ పెట్టేసుకున్న తర్వాత ఒక్క లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి భుజం పే భుజం మీద కూడా మనకు హాఫ్ ఇంచ్ ఖర్చు కావాలి కాబట్టి హాఫ్ ఇంచ్ ఒక లైన్ డ్రా చేస్తున్నాను. అయితే టోటల్గా ఇక్కడ మనకు కింద పైన హాఫ్ ఇంచ్ కలిపి వన్ ఇంచ్ అవుతుందన్నమాట. టోటల్గా ఫిఫ్టీన్ ఇంచెస్ హైట్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకు నడుము కావాలి. నడుము కోసం ఇలా నడుము కొలిచేటప్పుడు ఇక్కడ కాజా పట్టి ఉంది చూసారు కదా, అది అనేది లోపలికి మర్చుకొని అది మనం కొలతలోకి తీసుకోకూడదు. ఎందుకంటే అది మనం ఎక్స్ట్రా వేస్తాము కుట్టేటప్పుడు కాబట్టి అది లేకుండా అక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని టేపును ఇలా నడుము పొడవు అనేది తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నడుము పొడవు ఇక్కడ ఇరవై ఆరున్నర ఇంచులు వచ్చింది. ఆ ఇరవై ఆరున్నరను నాలుగు భాగాలు చేసుకోవాలి. ఎందుకు నాలుగు భాగాలు చేసుకోవాలంటే బ్లౌజ్ అనేది మనకు నాలుగు మడతల మీద వస్తుంది కాబట్టి ఇక్కడ బ్యాక్ అనేది రెండు మడతలు, ఫ్రంట్ కూడా ఇంకా రెండు మడతలు, టోటల్గా వచ్చేసి మనకు నాలుగు ఇంచులు ఉంటుంది కాబట్టి ఇరవై ఆరున్నరను నాలుగు భాగాలు చేసుకోవాలి. ఇరవై ఆరున్నరను నాలుగు భాగాలు చేసినప్పుడు మనకి ఎంత వస్తుందంటే సిక్స్ పాయింట్ సెవెన్ ఫైవ్ వస్తుంది. అంటే పావు తక్కువ ఏడు ఇంచులు అనేది వస్తుంది. పావు తక్కువ ఏడు ఇంచులు వచ్చినప్పుడు ఒక్క పావి పావు ఇంచు యాడ్ చేసుకొని కూడా మనము సెవెన్ ఇంచెస్కు మార్కింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కరెక్ట్గా మెజర్ చేసుకోలేము అనుకునే వాళ్ళు ఒక్క పావు ఇంచు యాడ్ చేసుకొని సెవెన్ ఇంచెస్ కూడా మార్కింగ్ వేసుకోవచ్చు. ఇలా సెవెన్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకున్న తర్వాత మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలాగ డాట్స్ అనేటివి వస్తాయి. ఈ డాట్స్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి నడుము లూజుకు. ఇక్కడ చూడండి, నడుము లూజు సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఒక వన్ ఇంచ్ డాట్ కోసం తీసుకున్నాను. టోటల్గా వచ్చేసి ఇప్పుడు ఎయిట్ ఇంచెస్ అయ్యింది అక్కడ మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బ్యాక్ నెక్ డ్రా చేద్దాం. బ్యాక్ నెక్ డ్రా చేసేటప్పుడు పైనుంచి నెక్ కొలవడం కొద్దిగా ఇబ్బంది, ఎక్కువ తక్కువలు వస్తాయి కాబట్టి ఇక్కడ మనం వీపు కప్ అనేది ఎంత ఉందనేది చూసుకోవాలి. ఇది కొలుచుకున్నట్టయితే బ్యాక్ నెక్ కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ వీపు కప్ అనేది నాలుగు ఇంచులు ఉంది. నాలుగు ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. కింది వైపు మనం డ్రా చేసాం కదా నడుము లైన్, అక్కడి నుంచి నాలుగు ఇంచులకు ఒక మార్క్ పెట్టుకోవాలి. తర్వాత నెక్కు మనం మడిచి కుట్టడం కోసము ఒక్క ఖర్చు కోసం ఒక్క పావించు దగ్గర ఇంకో మార్కింగ్ పెట్టుకోవాలి. అంటే టోటల్గా నాలుగు పావు ఇంచులకు పెట్టుకున్నాను. ఇక్కడ నెక్ ఏ సై బ్రాడ్ నెక్ చిన్న నెక్ అనేది చూసుకోవాలి. ఇక్కడ టోటల్గా కొలిస్తే పదిన్నర ఇంచులు వచ్చింది కాబట్టి ఇది పెద్ద నెక్ అనమాట. ఇంకోటి నెక్ విడత అనేది నడుము లూజును బట్టి ఆధారపడి ఉంటుంది. చిన్న సైజు బ్లౌజులకైతే నెక్ విడత టూ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. అదే పెద్ద సైజు బ్లౌజులకైతే రెండు పావు కానీ రెండున్నర కానీ తీసుకోవాల్సి వస్తుంది. పెద్ద సైజు బ్లౌజ్ అంటే ముప్పై దాటితే పెద్ద సైజు బ్లౌజ్. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి పైన రెండించులు కింద వచ్చేసి రెండున్నర ఇంచులకు ఒక మార్క్ వేసుకుంటున్నాను. అదే పెద్ద సైజు బ్లౌజ్ అయితే పైన రెండు పావు కానీ రెండున్నర కానీ తీసుకోవాలి. దానికి ఇంకొక ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని కింది లైన్ వేసుకోవాలి. ఇలా లైన్ వేసుకున్న తర్వాత మనం వేసుకున్న లైన్లోనే రౌండింగ్ అనేది తీసుకోవాలి. రౌండింగ్ ఇలా డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి షోల్డర్. షోల్డర్ వచ్చేసి ఏ సైజు వారికైనా మూడు ఇంచులు మనకు కరెక్ట్గా సరిపోతుంది. అంటే టోటల్ ఇక్కడ రెండు ఇంచులు ప్లస్ మూడు ఇంచులు మొత్తం కలిపి ఐదు ఇంచులు. అదే పెద్ద సైజు బ్లౌజ్కి అయితే ఐదున్నర ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి టోటల్గా నేను ఐదు ఇంచులు తీసుకుంటున్నాను.
నెక్కు విడత వచ్చేసి రెండు ఇంచులు, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు. ఒకవేళ షోల్డర్ తక్కువగా కావాలని చెప్పింటే ఎవరైనా వాళ్ళకు ఒక్క పావు ఇంచు లెస్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఇచ్చిన మెజర్మెంట్ వాళ్ళు ఒక పావు ఇంచు షోల్డర్ చిన్నగా కావాలన్నారు కాబట్టి పావు తక్కువ మూడు ఇంచులు తీసుకుంటున్నాను. అక్కడి నుంచి డౌన్కి వచ్చేసి సిక్స్ ఇంచెస్ దగ్గర ఒక మార్కు, అంటే చంక డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను. అది ఏ సైజు వారికైనా సిక్స్ ఇంచెస్ సరిపోతుంది. ఒకవేళ సరిపోకుంటే మరి ముప్పై థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ అలా ఉన్న వాళ్ళకి మనకు ఈ సిక్స్ అండ్ హాఫ్ తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్కి ఒక లైన్ డ్రా చేస్తున్నాను. అక్కడి నుంచి ఎల్ షేప్లో ఇంకో లైన్ డ్రా చేస్తున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ ఈ బాక్స్లో చంక ఆకారం అనేది వస్తుంది. ఇక్కడ మనం కింద నడుము దగ్గర టోటల్గా seven plus one eight inches తీసుకున్నాం కదా, అదే ఎయిట్ ఇంచెస్ ఇక్కడ కూడా చ చెస్ట్ దగ్గర ఎయిట్ ఇంచెస్ మార్క్ పెడుతున్నాను. ఒకవేళ పెద్ద సైజు వాళ్ళకైతే థర్టీ పైన ఉందంటే బ్లౌజ్ సైజు నడుము సైజు ముప్పై పైన ఉన్న వాళ్ళకు ఒక్క హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని ఎనిమిదిన్నర ఇంచులకు పెట్టుకోవాలి. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి కరెక్ట్గా నేను ఎనిమిది ఇంచులే తీసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ఖర్చు కోసం అని చెప్పేసి వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు తీసుకున్నాను. అదే మీకు టూ ఇంచెస్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ టూ బై టూ బ్లౌజ్ కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ ఇంచే తీసుకున్నాను. తర్వాత ఇక్కడ చంక రౌండింగ్ తీయడం కోసం ఈ మూల నుంచి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నాను. డ్రా చేసుకున్న తర్వాత చిన్న సైజు బ్లౌజ్కి అయితేనేమో ఒకటి బావు ఇంచు, అదే పెద్ద సైజు బ్లౌజ్కి అయితేనేమో ఒకటిన్నర ఇంచు దగ్గర ఒక మార్క్ పెట్టేసుకోండి. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఒకటి బావు ఇంచుకు ఒక మార్క్ పెట్టేసుకొని దానికి రౌండ్గా ఇలా కర్వ్ తీసేయండి. ఇలా కర్వ్ తిప్పుకున్న తర్వాత మనకు చంక రౌండ్ అనేది వచ్చేసింది. ఇలా చంక రౌండ్ గీసుకున్న తర్వాత ఈ చంక రౌండ్ గీసేటప్పుడు కూడా మనకు చంక అనేది కొలుసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకు ఆది బ్లౌజ్ ఇచ్చారు కదా, దాన్ని ఇలాగా లోపల సైడ్ తిరిగేసుకొని ఇలా భుజం మీద కుట్టు దగ్గర కరెక్ట్గా పట్టుకొని ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టు పట్టుకొని ఇక్కడ హాఫ్ ఇంచు మనం ఖర్చు లైన్ ఉంది కదా, అది వదిలేసుకొని ఇలాగ కొలుచుకోవాలి. అప్పుడే మనకు చంక కరెక్ట్గా వచ్చిందో లేదో తెలుస్తుంది. ఇక్కడ చూడండి, నాకు కరెక్ట్గా వచ్చింది చంక అనేది. ఒకవేళ అదే చిన్నగా వచ్చిందంటే మీరు డౌన్ ఇంకా కొంచెం పెంచుకోవాల్సి ఉంటుంది. ఒక్క పావు ఇంచు డౌను ఇక్కడ లైన్ వేసేటప్పుడు ఆరు పావు ఇంచులకు లైన్ వేసుకోవాలి. అదే మీకు ఇంకా కొద్దిగా ఎక్కువ వచ్చింది, చంక రౌండ్ ఎక్కువ వచ్చిందంటేనా పావు తక్కువ ఆరు ఇంచులకు ఒక మార్కింగ్ లైన్ వేసుకొని దాంట్లో చంక రౌండ్ అనేది తీసుకోవాలి. ఇలాగ చేసినట్టయితే మీకు కరెక్ట్గా చంక అనేది కరెక్ట్గా వస్తుంది. అదే నెక్ కూడా మనకి ఇక్కడ స్టార్ నెక్ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి నెక్ కొలవడానికి రాదు. అదే రౌండ్ నెక్ బ్లౌజ్ ఇచ్చింటేనా ఇప్పుడు మనం చంక ఎలాగైతే కొలిచామో నెక్ కూడా అలాగే కొలుచుకోవాల్సి ఉంటుంది. ఇది స్టార్ నెక్ బ్లౌజ్ కాబట్టి మనకి కొలుచుకోవాల్సిన అవసరం లేదు. ఇలాగా బ్యాక్ పార్ట్ మొత్తం మార్కింగ్ వేసేసుకున్న తర్వాత నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడి వరకు మార్కింగ్లో మీకు ఏదైనా అర్థం కాలేదంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా వీడియో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు కూడా కొద్దిగా ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది. అలాగే వీడియోని మీకు గనక ఈ కటింగ్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. బ్యాక్ పార్ట్ ఇలాగా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్లో డాట్స్ వేసుకోవాలి కదా మనం, దానికోసం ఈ ఖర్చు లైన్ దగ్గరికి ఇలాగా ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని దాన్ని ఇలాగ రబ్ చేసుకున్నట్టయితే మనకు ఒక లైన్ పడుతుంది. అక్కడ చిన్న ఘాటు పెట్టేసుకొని బ్యాక్ పార్ట్కు డాట్ లెంత్ వచ్చేసి ఇక్కడ నేను ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు పెద్ద సైజు బ్లౌజ్ అయితే, అంటే బ్లౌజు హైట్ సిక్స్టీన్ సెవెంటీన్ అలా ఉన్నప్పుడు ఒక్క హాఫ్ ఇంచ్ పెంచుకొని ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్కు మార్కింగ్ వేసుకోండి. డాట్ పొడవు ఫోర్ అండ్ హాఫ్ తీసుకోండి. డాట్ విడత వచ్చేసి హాఫ్ ఇంచు అటు సైడ్ హాఫ్ ఇంచు ఇటు సైడ్ హాఫ్ ఇంచు పెట్టేసి ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలాగా బ్యాక్ డాటు మార్కింగ్తో వేసుకున్నామంటే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇలాగా పొడవు దగ్గర మనం వీల్ మార్కర్ తీసుకొని ఇలాగ రోల్ చేసామంటే మనకు అటువైపు కూడా మార్కింగ్ అనేది పడుతుంది. అప్పుడు డాట్స్ పొడవులలో తేడాలు రావు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ తీసుకునేటప్పుడు ఇటువైపు ఎడ్జ్కు తీసుకోవాలి. మీరు పెద్ద హ్యాండ్స్ అంటే ఎల్బో హ్యాండ్స్ తీసుకున్నట్టయితే ఇప్పుడు చూస్తున్న చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ వేసుకోండి. అదే షార్ట్ హ్యాండ్స్ అయితే జాయింట్స్ పడకుండా ఫోల్డింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ క్లాత్ ఎక్కువగా ఉంది, పన్నా పెద్దగా ఉంది కాబట్టి నేను ఇలాగా జాయింట్లు రాకుండా డబల్ ఫోల్డింగ్ వేస్తున్నాను. మామూలుగా అయితే దాదాపుగా అన్ని బ్లౌజులకు వచ్చేసి ముందు చూపిస్తున్న విధంగానే మడత వస్తుంది. ఇక్కడ క్లాత్ ఎక్కువగా ఉంది కాబట్టి జాయింట్స్ రాకుండా ఇలా చేసే వేసాను ఫోల్డింగ్. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ పొడవు చూసుకోవాలి. హ్యాండ్ పొడవు కోసం భుజం దగ్గర నుంచి ఇలాగ స్ట్రైట్గా టేపును పట్టుకొని కొలుచుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి నాలుగు పావు ఇంచులు ఉంది.
కస్టమర్ మనకి ఒక్క పావించు తగ్గించి నాలుగు ఇంచులకు హ్యాండ్ పెట్టమని చెప్పారు కాబట్టి నేను ఆ పావించి తీసేసి నాలుగు ఇంచులకు మార్కింగ్ వేస్తున్నాను. ఫస్ట్ అయితే హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఒక లైన్ వేస్తున్నాను. ఇది టూ బై టూ బ్లౌజ్ కాబట్టి మనం ఫోల్డింగ్ చేసి హెమ్మింగ్ చేయాలి కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఫస్ట్ ఖర్చు కోసం పావు ఇంచు లైన్ వేస్తున్నాను, హెమ్మింగ్ కోసం హాఫ్ ఇంచు లైన్ వేస్తున్నాను. అంటే టోటల్గా ముక్కాలు ఇంచు తీసుకున్నాను. చేతి పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు, అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచు ఖర్చు, అంటే మొత్తం మొత్తం కలిసి నాలుగున్నర ఇంచులకు మార్కింగ్ పెట్టుకున్నాము. ఈ ముక్కాలు ఇంచు కాకుండా మనం నాలుగున్నర ఇంచులకు మార్కింగ్ పెట్టేసుకొని ఒక్క లైన్ వేసుకోవాలి. ఇక్కడ చేతి డౌన్ వచ్చేసి హ్యాండ్ లెంత్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక్కడ షార్ట్ హ్యాండ్ కాబట్టి నేను త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. షార్ట్ హ్యాండ్ అంటే సిక్స్ ఇంచెస్ లోపలికి సిక్స్ వరకు ఉంటే షార్ట్ హ్యాండ్ కిందకి వస్తుంది. అప్పుడు మనము చేతి డౌన్ అనేది రెండున్నర నుంచి మూడు ఇంచులు తీసుకోవచ్చు. అదే ఆరు కంటే ఎక్కువగా ఉందంటే అది ఎల్బో హ్యాండ్ కిందకి వస్తుంది. అప్పుడు మనం చేతి డౌన్ అనేది మూడున్నర ఇంచులు తీసుకోవాలి. అప్పుడు మనకు చంక దగ్గర బుగ్గ రాకుండా నీట్గా వస్తుంది. ఇది ఆరు ఇంచుల లోపల నాలుగు ఇంచులు ఉంది కాబట్టి నేను మూడు ఇంచులకు చేతి డౌన్ అనేది తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఇలాగ మార్కింగ్ ఇచ్చుకున్నాం కదా, ఇక్కడ నుంచి హ్యాండ్ ఇలాగా పెట్టేసుకొని నీట్గా పరుచుకొని ఇక్కడ చంక దగ్గర అనేది మార్కింగ్ వేసుకోవచ్చు. లేదు ఇలాగ మార్కింగ్ వేసుకోవడం ఇబ్బంది అనుకుంటే మీకు బ్లౌజును ఇలా రివర్స్లో తీసి భుజం మీద నుంచి చంక వరకు ఎంత ఉందో కొలుచుకోవాలి. చూడండి, ఇలాగా కొలుచుకుంటే ఏడున్నర ఇంచుల వరకు ఉంది. అదే ఏడున్నర ఇంచులను ఇక్కడ చూడండి ఇలాగ పెడితే కరెక్ట్గా వచ్చింది. మనం అలాగైనా చేసుకోవచ్చు, లేదంటే ఇలాగైనా కొలుచుకోవచ్చు. ఏడున్నర ఇంచులకు మార్క్ పెట్టేసుకున్న తర్వాత చేతి లూజ్ వచ్చేసి ఇక్కడ మనకి ఆరున్నర ఇంచుల దాకా ఉంది. అదే ఆరున్నరను కింది వైపుగా మార్కింగ్ వేసుకోవాలి. చంక లూజ్ వచ్చేసి ఏడున్నర ఉంది, చేతి లూజ్ వచ్చేసి ఆరున్నర. ఆ రెండింటికి ఒక కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన ఖర్చు కోసం అని చెప్పేసి ఒకటిన్నర ఇంచుకు ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ భుజం మీద నుంచి రెండు ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టేస్తున్నాను. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి రెండు ఇంచులు, అదే పెద్ద సైజు బ్లౌజులకైతే రెండున్నర ఇంచులకు మార్క్ పెట్టుకొని అక్కడి నుంచి చంక వరకు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి టూ ఇంచెసే పెడుతున్నాను.
ఈ టూ ఇంచెస్లో వన్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఈ మార్కింగ్ నుంచి చిన్నగా ఇలా కర్వ్ తీసుకోవాలి. ఇలా కర్వ్ తీసుకున్నప్పుడు మనకు షేప్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ కిందికి వచ్చాక చంక దగ్గర ఒక్క పావించు లోపలికి అనేది డ్రా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఒక్క పావించు లోపలికి డ్రా చేసుకోవాలి. ఇలా షేప్ ఇచ్చామంటే చంక దగ్గర ముడతలు రాకుండా వస్తుంది. చాలామందికి చంక దగ్గర ముడతలు వస్తాయనే కంప్లైంట్స్ ఉంటాయి కదా. మార్కింగ్ ఇలా వేసామంటే మనకి ఈ ముడతలు అనేది రాకుండా కరెక్ట్గా షేప్ వస్తుంది. ఇలాగా హ్యాండ్ కటింగ్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఒక మార్క్ పెట్టుకోవాలి. ఈ ఘాటు పెట్టుకోవడం వల్ల మనకు మిడిల్ ఎక్కడనేది చూస్తూ తెలుస్తుంది. ఇప్పుడు రెండు హ్యాండ్స్ను ఓపెన్ చేసేసి చంకలోతు తీసుకోవాలి. ముందు వైపుగా చంకలోతు తీసుకోవడం కోసం హ్యాండ్స్ రెండు సపరేట్ ఉన్నాయి కదా, రెండు లోపలికి ఒకటే ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకొని చూడండి, ఇలాగా మామూలు ఫోల్డింగ్ చేస్తే మనకి ఈ ఫోల్డింగ్ అప్పుడు ఇది చేసుకోవాల్సిన పని లేదు. ఇలాగా చేసుకున్న తర్వాత ఇది ఓపెన్ చేసుకొని చేతిలో తీయడం కోసం ఇక్కడ భుజం మీద నుంచి ఒక వన్ ఇంచుకు మార్క్ పెట్టుకొని, ఆ మార్కు కాకుండా అక్కడి నుంచి ఇక్కడికి ఆరున్నర లూజ్ ఉంది కదా, అక్క మిడిల్లో మూడు పావు ఇంచుకు ఒక మార్క్ పెట్టేసుకొని అక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది చంకలోతు చేతి లోతు తీసుకోవాలి. అదే పెద్ద సైజు బ్లౌజ్ అయితే ముక్కాలు ఇంచు కూడా చేతి లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచు లోతు అనేది తీస్తున్నాను. ఇక్కడ మనకు పైనుంచి మార్కింగ్ ఉంది కదా, మిడిల్లో నుంచి మార్కింగ్ను కలుపుతూ చంక వరకు చంకలోతు తీయాలి. తీసుకొని ఒక చిన్న ఘాటు పెట్టేసుకోవాలి. చూడండి, షేప్ అనేది ఇలాగ రావాలి. ఇలా వచ్చినప్పుడే మనకు చంకలోతు కరెక్ట్గా తీసినట్టు. మిగిలిన క్లాత్లో మనం ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకోవడం కోసం మనము క్రాస్గా తీసుకోవాలి. క్రాస్గా అంటే క్లాతు పొడవు లేకుండా క్రాస్గా వేసుకోవాలి. ఇలా నీట్గా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. చేసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఎలాగైతే ఉందో అలాగా చుట్టూరా మనము బ్యాక్ పార్ట్ మొత్తము లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు టోటల్ రౌండ్గా లైన్ డ్రా చేసుకోవాలి.
అలాగే నెక్ దగ్గర కూడా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ భుజం మీద చంక దగ్గర చేతితోటి ఇలాగా మార్కింగ్ పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చంక దగ్గర మనకు మూల ఉంటుంది కదా, అక్కడ వీల్ మార్కర్తోని చిన్నగా ఘాటు పెట్టేసేయండి. ఇలా ఘాటు పెట్టడం వల్ల ఫ్రంట్ పార్ట్ మనకు చంకలోతు తీసినప్పుడు ఈజీ అవుతుంది. ఇక్కడ ఘాటు పెట్టిన దగ్గర మనము బాక్స్ అనేది వేసుకోవాలి చిన్నగా. ఇలాగ వేసుకున్న తర్వాత మనకు చంకలోతు తీయడం కోసం ఇలాగ మార్కింగ్ వేసుకుంటే ఈజీ అవుతుంది. ఇలాగ బాక్స్ వేసుకుంటే బ్యాక్ సైడ్ చంక రౌండింగ్ ఉంది కదా, అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచుకు లోపలికి మార్కింగ్ పెట్టేసుకోవాలి. మార్కింగ్ పెట్టేసుకొని రౌండ్ అనేది చంకలోతు గీసుకోవాలి. ఈ చంకలోతు తీసినప్పుడు ముఖ్యంగా ఏంటంటే మనం one inch one and half inch ఖర్చు కోసం వదులుకున్నాం కదా, అక్కడ అక్కడి వరకే మనం స్టాప్ చేసేయాలి. ఆ ఖర్చు సైడ్ అనేది మనకు ఈ చంకలోతు తీయకూడదు. వన్ అండ్ హాఫ్ ఇంచుకు కిందికి కూడా ఒక లైన్ డ్రా చేసుకొని చంకలోతు తీసేసుకోవాలి. తర్వాత కింది నుంచి టూ ఇంచెస్కి ఒక మార్క్ వేసుకోవాలి. ఏ సైజు వారికైనా టూ ఇంచెస్ మార్కు ఒక లైను వేసుకోవాలి. ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్క హాఫ్ ఇంచు డౌన్ చేస్తున్నాను. ఎందుకోసం అంటే డాటు మనం చెస్ట్ పార్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు డౌన్ చేసుకోవాలి. చిన్న సైజు బ్లౌజ్కి అయితే హాఫ్ ఇంచు, పెద్ద సైజు బ్లౌజ్కి అయితే ముక్కాలు ఇంచు డౌన్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి నేను హాఫ్ ఇంచు డౌన్ చేస్తున్నాను. తర్వాత మన సైడు నుంచి డాట్ ఫస్ట్ డాట్ కోసం ఫస్ట్ లైన్ కోసం పావు తక్కువ మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టేస్తున్నాను. అదే పెద్ద సైజు బ్లౌజ్ అయితే మూడు ఇంచులకు ఒక మార్క్ పెట్టేసుకొని డాట్ విడత వచ్చేసి టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. అంటే పెద్ద సైజు బ్లౌజ్కి అయితే టూ అండ్ హాఫ్ ఇంచు తీసుకోవాలి. అదే ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి టూ ఇంచెస్కి మనకు డాట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత నడుము సైడు ఒక్క హాఫ్ ఇంచు పైకి ఒక మార్క్ పెట్టుకోవాలి. ఆ హాఫ్ ఇంచు నుంచి ఇక్కడ డాట్ వరకు లైన్ డ్రా చేసుకోవాలి. ఈ రెండింటిని కలిపిన తర్వాత ముందు భాగం మన హుక్స్ పట్టి కాజా పట్టి side one and half inch పైకి ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. అదే మనకు హుక్స్ పట్టి కాజా పట్టి ఇంకా పొడవు కావాలనుకున్న వన్ ఇంచ్ దగ్గర కూడా మార్కింగ్ పెట్టేసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి ఇక్కడ డాట్ వరకు ఇలా షేప్ తీసేయండి, షేపు డ్రా చేసుకోండి.
ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ డ్రాయింగ్ చేసేటప్పుడు చిన్న సైజు బ్లౌజ్కి అయితే మనకు నెక్ ఎలాగ పెట్టాలంటే చిన్న సైజు బ్లౌజులకు ఆరున్నర ఇంచులు, ఆరు నుంచి ఆరున్నర ఇంచులు కస్టమర్ చాయిస్ని బట్టి పెట్టేసుకోవచ్చు. ఒకవేళ ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు మాత్రం ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టు బ్లౌజును నీట్గా సర్దుకొని అక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి ఎంతవరకు వచ్చింది. లేదు ఆది బ్లౌజ్కి అలాగా పెట్టుకోలేమంటే ఇలాగా చూడండి నెక్ నుంచి ఒక లైన్ వేసుకొని కిందికి కొలుచుకోవాలి. అప్పుడు కూడా ఆరున్నర ఇంచులు అనేది వచ్చింది. చూడండి నెక్ అనేది ఖర్చు పోను ఆరున్నర ఇంచులకు ఒక మార్క్ వేసుకోవాలి. అదే పెద్ద సైజు బ్లౌజ్ అయితే ఏడు ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు, ఆరున్నర నుంచి ఏడున్నర ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఇక్కడ ఫ్రంట్ నెక్ వేసేటప్పుడు పావించులో లోతుకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకోసం అంటే చాలామంది కంప్లైంట్స్ ఏంటంటే క్రాస్ కటింగ్ బ్లౌజులు కుట్టినప్పుడు నెక్కులు రౌండ్గా కాకుండా వీ నెక్లు వస్తుంది, వీ నెక్ వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఇలా ఒక్క పావు ఇంచు లోపలికి పెట్టేసుకొని లైన్ డ్రా చేసుకొని రౌండింగ్ తీసుకోవాలి. ఇలాగా రౌండింగ్ తిప్పేసుకున్న తర్వాత కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి నడుము సైడు కటింగ్ చేసేటప్పుడు ఒక్క హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకోసం అంటే ఉక్సుపట్టి కాజాపట్టి సైడు మనకు గ్యాప్ అనేది ఎక్కువగా రాకుండా ఉండడం కోసం ఒక్క హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీస్తున్నాను. ఇలా తీసుకున్న తర్వాత మొత్తం కూడా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి ఇది ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మెయిన్గా మనకు బ్లౌజు కుదరా కుదరాలంటే డాట్స్ అనేది కరెక్ట్గా వేయాలి. ఇక్కడ డాట్ లెంత్ వచ్చేసి రెండు బావు ఇంచులకు డాట్ పొడవు వేస్తున్నాను. అదే మీకు బ్లౌజ్ పెద్దదైతే సిక్స్టీన్ ఇంచెస్ సెవెంటీన్ ఇంచెస్ పైన ఉన్నట్టయితే హైటు రెండున్నర ఇంచులు, పావు తక్కువ మూడు ఇంచులు కూడా డాట్ పొడవు తీసుకోవచ్చు. మెయిన్గా కింది డాట్ కరెక్ట్గా వచ్చినప్పుడే మనకు డాట్ అనేది బ్లౌజ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది, షేప్ కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇలాగా మిడిల్లో మార్క్ పెట్టేసుకొని రెండు బావు ఇంచుకు మనం మార్క్ పెట్టేసుకున్నాం కదా, ఒక్క లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సైడ్లకు కూడా మనం మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, అలాగే ట్రయాంగిల్ లాగా లైన్స్ వేసేసుకోవాలి. ఇది కింది డాటు, ఫ్రంట్ది మెయిన్ డాటు మనకు బ్లౌజ్కు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉక్సు పట్టి సైడ్ నుంచి మనం అడ్డం డాట్ వేస్తాం కదా, అది అదెలా కట్ చేయాలంటే పైనుంచి నెక్ వైపు నుంచి ఒక్క హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇక్కడ వరకు ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ నాలుగున్నర ఇంచులు ఉంది. నాలుగున్నర ఇంచులకు మిడిల్ భాగంలో మధ్య భాగంలో ఒక మార్క్ పెట్టేసుకొని డాటు పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులకు డాటు పొడవు వేస్తున్నా. ఏ సైజు వాళ్ళకైనా రెండున్నర ఇంచులు సరిపోతుంది.
డాట్ పొడవు రెండున్నర, విడత వచ్చేసి ఆ లైన్కి అటొక పావించు ఇటొక పావించు పెట్టేసి డాట్ విడుతూ వేసుకోవాలి. ఇలాగ ఈ డాట్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ చంక మీద నుంచి మూల డాట్ వస్తుంది కదా, దాన్ని వేసుకోవాలి. దానికోసం ఈ కింది డాటును బేస్ చేసుకొని మనం మూల డాట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కింది డాట్ దగ్గర మనం వీల్ మార్కర్తోన మార్క్ వేసాం కదా, అక్కడ ఒక చిన్నగా చుక్క పెట్టేసుకొని మార్కింగ్ ఇలా చేతితో పట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టు చంక వరకు ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ చంక దగ్గర ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు మనకి హెచ్చు తగ్గులు రాకుండా రెండు సమానంగా ఉండాలి. అట్లా ఉన్నప్పుడు మనం అది పట్టుకొని ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకుంటే ఒక లైన్ అనేది మనకు పడుతుంది కదా మడతలాగా. అక్కడి నుంచి ఇటువైపుకు ఒక హాఫ్ ఇంచుకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. వేసుకొని లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, మడతకు ఇటువైపు ఒక హాఫ్ ఇంచ్ వేస్తున్నాను. తర్వాత చంక నుంచి మనకు డాట్ వచ్చేసి మూడు ఇంచుల నుంచి మూడున్నర ఇంచుల వరకు తీసుకోవచ్చు. పెద్ద సైజు బ్లౌజులకైతే, పొడవు ఎక్కువగా ఉన్న బ్లౌజులకైతే మూడున్నర ఇంచుల నుంచి నాలుగు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను మూడు ఇంచులకు మార్కింగ్ వేస్తున్నాను. డాట్ విడత వచ్చేసి అటు పావించు ఇటు పావించు వేసుకొని ఒక మార్క్ వేసుకుంటున్నాను. తర్వాత ఈ మూడు డాట్స్ కూడా మార్కర్తోన ఇలా మార్క్ చేసేసుకుంటున్నాను. ఇదండి ఫ్రంట్ పార్ట్ కటింగ్. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ బెల్ట్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. క్రాస్ బెల్ట్ కటింగ్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకున్న తర్వాత దాని పక్కనే ఇలాగా క్లాత్ మిగులుతుంది. అక్కడనే మనం క్రాస్ బెల్ట్ అనేది తీసుకోవాలి. క్రాస్ బెల్ట్ పొడవు ఎంత తీసుకోవాలంటే ఫ్రంట్ పార్ట్ ఇలా కొలుచుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి పదింపావు ఇంచులు ఉంది. దానికి ఒక్క ముక్కాలు ఇంచు మైనస్ చేసి తొమ్మిది తొమ్మిదిన్నర ఇంచులు క్రాస్ బెల్ట్ పొడవు తీసుకుంటున్నాను. తర్వాత క్రాస్ బెల్ట్ పొడవు వచ్చేసి మూడుంపావు ఇంచులకు ఒక మార్కు, అటు లాస్ట్ మూడుంపావు ఇటు లాస్ట్ మూడుంపావు ఇంచుకు మార్కు పెట్టేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత క్రాస్ బెల్ట్ అనేది మధ్యలో షేప్ రావడం కోసం పాతొక్క నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. అదే పెద్ద సైజు బ్లౌజులకైతే నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్క్ పెట్టేసుకోండి. ఆ మార్కింగ్ దగ్గర క్రాస్ బెల్ట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులకు మార్క్ వేసుకోవాలి. ఇది ఏ సైజు వారికైనా రెండున్నర ఇంచులు కరెక్ట్గా సరిపోతుంది. ఈ రెండున్నర ఇంచుల నుంచి ఇలాగా చూడండి ఫ్రంట్కు బ్యాక్ సైడ్ షేప్ ఇచ్చేసేయాలి.
ఇలాగ షేప్ ఇచ్చామంటే క్రాస్ బెల్ట్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. తర్వాత ఇక్కడ మనకు కింది వైపు ఒక్క హాఫ్ ఇంచు లోపలికి ఇలాగా డ్రా చేసుకొని అక్కడి నుంచి పైకి క్రాస్గా లైన్ వేసుకోవాలి. ఇది లైన్ ఇలా వేసుకోవడం వల్ల మనకు బ్లౌజు ఫ్రంట్ పార్ట్లో ఉక్సు పట్టి కాజా పట్టి కొన్ని బ్లౌజులకు కర్వు తిరుగుకొని ఉంటుంది కదా, అది రాకుండా ఉండాలంటే ఈ హాఫ్ ఇంచ్ అనేది మనము తీసివేయాలి. ఇలాగా షేప్ తీసామంటే ఉక్సు పట్టి కాజా పట్టి కూడా మనకు స్ట్రైట్గా వస్తుంది. క్రాస్ బెల్ట్ ఇలాగా తీసిన తర్వాత మనకు క్రాస్ బెల్టులు ఇక్కడ ఇంకా ఎక్స్ట్రా లోపలి భాగాన కూడా కావాలి కాబట్టి అది ఎప్పుడంటే మనకి ఇంకా మిగిలిన క్లాత్లో నుంచి తీసుకోవాలి. ఇప్పుడు నడుము పట్టి కటింగ్ చేస్తున్నాను. నడుము పట్టి కోసం ఇక్కడ బ్లౌజ్ పీసుకు అంచులు ఉంటాయి కదా, అంచుల వైపు నుంచి ఒక వన్ ఇంచుకు మార్కింగ్ వేసుకొని వన్ ఇంచు నుంచి ఒకటి పావు ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ వన్ ఇంచుకు మార్కింగ్ వేసుకొని ఒక లైన్ వేసేసుకున్నాను. ఆ లైన్ ప్రకారం కటింగ్ చేసుకోవాలి. ఇలాగా కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇది నడుము పట్టి. నెక్స్ట్ ఇక్కడ క్లాత్ ఇంకా ఉంది కదా, క్రాస్ బెల్ట్ మనకి ఇంకా ఎక్స్ట్రా రెండు కావాలి కాబట్టి మిగతా క్లాత్లో క్రాస్ బెల్ట్ ఎక్స్ట్రా అనేది కటింగ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు క్లాత్ కనుక ఎక్కువ లేకుంటే వేరే క్లాత్లో కూడా తీసుకోవచ్చు, అవి లోపల వైపుకి వేసే వేసేటట్టు వేసుకోవచ్చు. ఇక్కడ ఇంకా మనకు కావాల్సింది మెడ పీసులు. మెడ పీసుల కోసం ఇలాగా క్రాస్గా ఉన్న క్లాత్ తీసుకోవాలి. స్ట్రైట్ క్లాత్ అస్సలు వేయకూడదు. మెడ పీసు రౌండింగ్గా తిరగాలంటే మెడ క్రాస్ పీసే కావాలి. దీనికోసం వన్ ఇంచు వెడల్పు కలిగిన వన్ ఇంచు వెడల్పుతోని ఇలాగ మార్కింగ్ వేసుకొని మనం మెడ పీసులు అనేది కటింగ్ చేసుకోవాలి. ఇదండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ యొక్క స్టిచ్చింగ్ అనేది డీటెయిల్డ్గా అప్లోడ్ చేస్తాను, దాన్ని కూడా తప్పకుండా చూసేయండి. కటింగ్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోని ఇంత కష్టపడి చేసినందుకు ఒక చిన్న లైక్ చేయండి, అదేనండి మీ నుంచి ఎంకరేజ్మెంట్ కోరుకునేది. ఇంకా ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుందనుకుంటే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.